భక్తధ్రువ మార్కండేయుడు. మృకండు, మనస్విని అనే దంపతులు నిరంతరం దైవారాధనలో గడుపుతారు. వారికి చాలా కాలం సంతానం లేదు. దాంతో మృకండ మహర్షి శివానుగ్రహం కోసం కఠోర తపస్సు చేస్తాడు. అతని తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమైన పరమేశ్వరుడు 100 మంది వందేళ్లు జీవించే దుర్మార్గులైన పుత్రులు కావాలా, లేక 16 ఏళ్లు మాత్రమే జీవించే ఒక్కగానొక్క సుపుత్రుడు కావాలో కోరుకోమంటాడు శివుడు. అయితే మృకండు తనకు అల్పాయుష్కుడైన మంచి కొడుకు చాలంటాడు. తథాస్తు అని శివుడు అంతర్ధానమవుతాడు. అలా ఆయన వరంతో మార్కండేయుడు జన్మిస్తాడు. పెరిగి అందరిలోనూ తలలో నాలుకలా ఉండే మార్కండేయుడు ఒకసారి అమ్మా నాన్నలు దిగులుగా ఉండడాన్ని గమనిస్తాడు. తనకు పొంచి ఉన్న మృత్యువే వారిని భయపెడుతోందని తెలుసుకుంటాడు. తను లేకపోతే వాళ్ళు ఏమైపోతారో అని బాధపడతాడు. దాంతో మృత్యువుని ఎదుర్కోవడం కోసం మార్కండేయుడు నేరుగా శివాలయం వెళ్ళి గర్భగుడిలో కఠోర తపస్సు చేస్తాడు. మార్కండేయుడికి 16 ఏళ్లు నిండాయి. యమదూతలు తమతో తీసుకుపోవడానికి వచ్చినా అతనిని సమీపించడానికి సాహసించలేక వెనుదిరిగిపోతారు. దాంతో యముడే స్వయంగా యమపాశంతో వస్తాడు. అంతిమ ఘడియలు దగ్గర పడుతున్నాయని గనుక తనను అనుసరించమని అంటాడు యముడు. కానీ తన పూజ పూర్తి కాకుండా రాలేనంటాడు మార్కండేయుడు. దాంతో యముడు మార్కండేయుడిపై పాశాన్ని విసురుతాడు. కానీ ప్రాణం రాలేదు. సకల జీవరాశులతో పాటు ప్రకృతంతా మార్కండేయుడి కోసం విలపిస్తుంది. అయినా యముడు ఏమాత్రం జాలిపడక తన ధర్మం నిర్వర్తించడానికి పూనుకుంటాడు. మరోసారి పాశం విసురుతాడు. అప్పటికీ మార్కండేయుడు చలించక శివలింగాన్ని గాఢంగా కౌగిలించుకుంటాడు. ఇంతలో శివుడు ప్రత్యక్షమై యముడిని ఆగమంటాడు. మాటామాట పెరిగింది. అయినా మార్కండేయుడి ధ్యానం చెక్కు చెదరలేదు. యముడి అధికారాన్ని శివుడు తీసుకుంటాడు, కటాక్షిస్తాడు. దాంతో మార్కండేయుడు దీర్ఘాయుష్కుడై మృత్యుంజయుడయ్యాడు. పిల్లలలో భగవంతుడి పట్ల విశ్వాసాన్ని, అనుకున్నది సాధించటంలో చూపాల్సిన పట్టుదలను పెంచడానికి మార్కండేయుడి కథను ఉదాహరణగా చెబుతుంటారు. ఓం నమః శివాయ. మృత్యుంజయాయ నమః.